అనేది క్లియర్గా ఈ ఏడు రోజుల నుంచి మనం చూస్తే ఉంటాం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఐపాక్ టీమ్ ఒకటి పనిచేస్తుంది వీళ్ళు ఉన్నది లేని ఉన్నట్టు క్రియేట్ చేస్తారు జనాన్ని మోసం చేస్తారు సరే అక్కడతో ఆగితే సరిపో సరిపోతుంది వీరు ముఖ్యమంత్రి గారిని కూడా మోసం చేస్తారు ముఖ్యమంత్రి గారిని ఎలా మోసం చేస్తారు జనాన్ని మోసం చేయటం అయితే మాకు తెలుసు ముఖ్యమంత్రి గారిని ఎలా మోసం చేస్తారో మీరు ప్రశ్న అడగచ్చు జనాన్ని మోసం చేయటం అంటే వారికి తెలుసు చాలా క్యాడర్లు అసంతృప్తి ఉంది ఇబ్బందులు ఉన్నాయి అన్నీ ఉన్నాయని వారికి తెలుసు వీటన్నిటినీ వీటన్నిటి వల్ల చాలామంది పోటీ చేయడానికి కూడా విముఖ విముఖత చూపిస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని వారికి తెలుసు దాన్ని కవర్ చేయడానికి మీరు గమనిస్తే జనవరి నెల నుంచి మొదలెట్టారు సిద్ధం సభలు అని చెప్పి మొదలెట్టారు దానికి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అది ఊరినే వచ్చిందిగా జనం విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి బస్సులో ఎక్కితే ఇది దిగితే ఇది అని చెప్పి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ తీసుకొచ్చి ఆ సభలు చేశారు ఏమని జనం మా వైపు ఉన్నారని చూపించడానికి సరే దాంట్లో కూడా కొన్ని చోట్ల అర్థమైపోయింది ఎక్కడైతే ఈ డ్రోన్ కెమెరాలు ఇవన్నీ పెట్టి చూశారు అన్నీ కూడా ఏదైతే గ్రాఫిక్స్ పెట్టి చేశారు అండి కూడా చాలా చోట్ల అర్థమైపోయింది అర్థమైందా అయినా కానీ ఇంకా బుడీ కొట్ కొట్టిస్తాం చూస్తూ ఉన్నారు అయినా కూడా ఎంత అర్థమైందా జనానికి అర్థమవుతూ ఉంది జనాన్ని మోసం చేయలేకపోతున్నాయి కానీ ముఖ్యమంత్రి గారిని మాత్రం ఎలాగోలా మోసం చేయడానికి ఐపాక్ డబ్బులు తీసుకున్నారు కదా కాంట్రాక్ట్ తీసుకున్నారు తీసుకున్న తర్వాత ఏదో ఒకటి చూపించాలి చాలా అద్భుతంగా దొరుకుతుంది చాలా ఇది అయిపోతుందని ఈ జనాన్ని చూపించి ఏదో విధంగా మమ్మి పెడదాన్ని ట్రై చేశారు రెండో వైపు ఈ సర్వేలు ఫేక్ సర్వేలు అదని ఇదని అదని ఫేక్ సర్వేలు వారికి డబ్బులు ఇచ్చి ఇది చేసి అది చేసి పిల్లవాళ్ళకు గురి చేసి చూడండి ఎప్పుడైతే నేషనల్ ఛానల్లో ఏదైనా ఒక సర్వే అనుకూలంగా టీడీపీకి రాగానే ఇక్కడ నుంచి ఒక ఫేక్ సర్వే వస్తుంది లేదు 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 టీవీ టీడీపీకి దానిలో వచ్చింది కానీ వైసీపీకి దీనిలో వచ్చింది ఒక ఫేక్ సర్వే అయిపోకర్ రిలీజ్ చేస్తారు ఇది ఒక స్ట్రాటజీ అంటే నేను ఇప్పటిదాకా ఎందుకు మాట్లాడలేదు అంటే ఇప్పటిదాకా సర్లే వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకుంటారు వాళ్ళ ఆడే వాటి వాళ్ళు చేసే పనులు చేసుకున్నా నా జోలు రాలేదు కానీ ఈరోజు నా జోలు వచ్చారు నిన్నటి నుంచి ఒక చండాలమైన న్యూస్ నేనేదో అనకుండా అన్నట్లు నేను రాసి చేయటం అనేది దుర్మార్గమైన పని అందుకని ఈరోజు ఇవన్నీ చెప్తా ఉన్నా అన్నీ ఫేక్ న్యూస్లు ఇవన్నీ కూడా చేసుకుంటారు మభ్య పెడతారు మభ్య పెట్టడం జనాన్ని మభ్య పెడితే రోజు చేయొచ్చు రెండు రోజులు చేయొచ్చు జనానికి అర్థమైపోయింది మొన్న నామినేషన్స్లో చూపించారు కానీ సీఎం గారిని ఇంకా మబ్బు పెడుతున్నారు నేను కోరేదు ఇప్పటికన్నా ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్పలేకపోవచ్చు సీఎం గారికి కానీ సీఎం గారు వైజాగ్లో చూసుంటే ఏమాత్రం జనం వచ్చారని అర్థమై ఉంటుంది విజయనగరం వెళ్ళారు విజయనగరంలో బస్ యాత్రలు ఏమాత్రం జనం వచ్చారని చూసుంటే అర్థమై ఉంటుంది లేదు కష్టం జనం మన వైపు లేరు అని